Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నమ శ్రీయతిరాజాయ vivekananda సూరయే ససిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. భావేన లభతే సర్వం, భావేన దేవదర్శనం, భావేన లభతే జ్ఞానం, తస్మాత్ భావానులంభనం. సరైన ఆధ్యాత్మిక భావన సర్వాన్ని చేకూరుస్తుంది. జ్ఞానం, దైవదర్శనం అన్నీ సరైన ఆధ్యాత్మిక భావనను అవలంబించడం ద్వారా పొందవచ్చు. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఒక సాధారణ వ్యక్తి తన అహాన్ని బాహాటంగా ప్రదర్శిస్తాడు. మహాత్ములైన వారు భగవంతుని ఆదేశాలను తాము నెరవేరుస్తున్నామనే భావనతో కర్తృత్వాన్ని వదిలి వ్యవహరిస్తారు. జీవితంలో ఉన్నత విషయాలను నేర్చుకునేందుకు ఉత్సుకతను చూపాలి. ఆధ్యాత్మికతను స్వభావంగా మార్చుకునే కృషిని సల్పాలి. ఈ విధంగా చేయడం ద్వారా మనలోని భయాలు, బాధలు, నిస్పృహలు కొంతవరకు తగ్గుముఖం పడతాయి. ఒక సాధారణ వ్యక్తిలో ద్వంద్వాలైన మంచి చెడులు, సుఖదుఖాలు మనస్సులో సదా తిరుగుతూ ఉంటాయి. అయితే దానివలన ప్రయోజనం లేదు. జీవనం ఒక లయలో సాగుతుందని గ్రహించగలిగినప్పుడే స్థిరత్వం ఏర్పడుతుంది. అప్పుడే అహం వలన బాధలు తొలగి సమతుల్యత ఏర్పడుతుంది. ఆ సర్వాంతర్యామి పరమాత్ముడు నన్ను రక్షించుగాక. ఆయన ఆశీస్సులు సదా నన్ను వెన్నంటి ఉండుగాక. ఆయన ఇచ్ఛానుసారమే నేను ప్రవర్తింతునుగాక. నన్ను నేను పరిపూర్ణంగా సమర్పించుకుందునుగాక. నా హృదయం, జీవితం సదా ప్రశాంతతతో నిండి ఉండుగాక. ఓం నమో భగవతే రామకృష్ణాయ.